హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో అవిసె గింజలతో కారం పొడి చేస్తున్నానండి. ఈ అవిసె గింజలు తీసుకోవడం వలన మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇవి అధిక కొలెస్ట్రాల్, గుండె సమస్యలు, క్యాన్సర్ వంటి వ్యాధులను నివారిస్తుంది. బీపీని కూడా తగ్గిస్తుందండి. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మనకి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ అవిసె గింజలతోటి నేను కారం పొడి చేస్తున్నాను. ఈ కారం పొడి నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఒక కప్పు అవిసె గింజలు వేసుకున్నానండి. మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇది స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి ఇవి త్వరగా మాడిపోతాయి. మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి చిటపట అనడం స్టార్ట్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనకి ఇప్పుడు ఇవి వేగిపోయాయి. వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకున్నాను. వీటిని కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నాకు ధనియాలు కూడా వేగిపోయాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు నేను ఇక్కడ 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇందులో 2 టేబుల్ స్పూన్ల మినుములు వేసుకున్నానండి. మినప్పప్పు వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకున్నాను. మనకి మినప్పప్పు శనగపప్పు మంచి వాసన వచ్చేంత వరకు, కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మనము అన్నీ కూడా స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి నేను ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకున్నాను. ఇవి కొంచెం వేగగానే ఇందులోనే 1 టేబుల్ స్పూన్ పల్లీలను వేసుకొని రెండు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా వేగిపోయాయి. వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి నేను కొన్ని ఎండుమిర్చి వేసుకుంటున్నాను. నేను ఒక 20 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఇందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. 3 రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నానండి. కరివేపాకుని కడిగి తడి లేకుండా వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే నేను కొద్దిగా చింతపండు వేసుకుంటున్నాను. మనకి కరివేపాకు అన్నది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నాకు వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను.
ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇవన్నీ కూడా చల్లగైపోవాలి. చల్లగయ్యాక మనం మిక్సీలోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. నాకు ఇక్కడ మొత్తం కూడా చల్లబడిపోయాయి. ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ముందుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, ధనియాలు, నువ్వులు అన్నీ కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి మెత్తగా. దీన్ని ఒకసారి మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి అవిసె గింజల్ని వేసుకోవాలి. ఈ విధంగా అవిసె గింజల్ని కూడా వేసేసుకొని ఇందులోనే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. నేను ఇక్కడే సాల్ట్ వేసుకున్నాను, ఆ వీడియో అన్నది మిస్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడే సాల్ట్ వేసేసుకొని దీన్ని కూడా మొత్తం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలండి. మనకి కారానికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. మనకి కారం పొడి రెడీ అయిపోయిందండి. నేను ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. అంతేనండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఆరోగ్యకరమైన అవిసె గింజల కారం పొడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి రోజుకొక టీ స్పూన్ మటుకు వేసుకొని తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఈ కారం పొడిని మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దాం. బాయ్ అండి.